ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజ మార్గ దశాదేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని రెండవ నియమంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ప్రతి వ్యక్తికి శుభమును కలుగజేయు ప్రార్థన ఎట్లుండవలే అనునది ఒక ప్రశ్న. దీనికి సమాధానమేమనగా, ప్రార్థన చేయు సమయమున సామాన్యముగా మనసు ఏ స్థితి యందుండునో ఆ స్థితికి తాను రావలేను. నిజమగు సేవకుడు నమ్రభావముతో తానొక అల్ప భిక్షుకుని వలె ప్రభువునొద్ద కేగుచున్నానను భావమును హృదయమున కలిగి ఉండవలెను. అప్పుడే ఆ ప్రభువు ఇచ్ఛకు లోబడి ఆయన కడ తానేది అయినను నివేదించుకొనవలెను. ఆయన ఇచ్ఛకు ఆధీనముగా ఉండవలెను. ఆయనకు సర్వము సమర్పణము చేసుకొనిన తరువాత తన నిజ రూపమును ఆతడు ధరించవలెను. అన్ని వైపుల నుండి సంకోచించుకొని ప్రాపంచిక వాసనలన్నింటినీ విడచి అన్ని విషయముల నుండి తన మనస్సును మరల్చి దానిని ఆయన వైపు సంపూర్ణముగా మరల్చవలెను. అప్పుడు సంసారము నిస్సారముగా కనబడవలెను. జ్ఞాపకము తెచ్చుకొను ప్రతి విషయమును పరాత్పరుని జ్ఞాపకముతో మిళితము కావలెను. ఈ స్మరణ ప్రతి అణువునందును ప్రతి రోమమునందును స్పందింపవలేను. దీనినే ఆత్మ నిరసనము అనవచ్చును. ఇట్టి స్థితి మానవుడు తనలో అలవరుచుకొనినచో అతడు నకశిఖ పర్యంతము ప్రార్థనా రూపమే అని అర్థము చేసుకొనవలేనని నా అభిప్రాయము. అట్టి వాని ప్రతి ఊహయు భగవంతునికి ఇష్టమగు ఊహయే. ఈశ్వరేచ్ఛకు వ్యతిరిక్తమగు దానిని అతడెప్పుడునూ భావింపడు. అతని మనస్సు ప్రభు ఇచ్ఛకు అనుగుణమగు దానినే కోరును. ఇట్టి ప్రార్థన చేయుటకు మనుజులు నేర్చుకొనవలెను. ఎవడైనను ఇట్టి స్థితిని పొంది దానిలో స్థిరపడినచో అతను చేయవలసినదేమి గలదు? ఈశ్వర స్మరణయే. గొప్ప యోగులు సైతము ఇట్టి స్థితి యొక్క అంచులకైనను చేరలేక తృష్ణతో నిలిచిపోయిరనవచ్చును. వారికి ఆకాంక్షయే మిగిలెను. ఇదేమి సామాన్య విషయమా? దీని ప్రాముఖ్యతను గూర్చి వినిన ఆశ్చర్యపడదుము. అచట అత్యంత సారళ్యత గలదు. అచట సూక్ష్మ ప్రకంపనలున్నను దానిని ప్రశాంతత అని కూడా చెప్పనలవిగానంత ప్రశాంతత నిండి ఉండును. దానిని తీక్ష్ణతయని గాని ఉద్వేగమని గాని అనజాలము. అది వెలుగందుమా ఇదియును సరిగాదు. వెలుగు కానిచో చీకటి అందుమా అదియును సరిగాదు. మరి ఏమి ఈ స్థితి బహుశా ఎవరికి నచ్చదు. ఇది సకల స్థితులకును అంతిమ స్థితి, నిజధామము, అద్వితీయ సత్యస్థితి, విశ్వమూలము. ఇంతకన్నను నేనేమి చెప్పెదను? ఈశ్వరుడు ఎట్టి స్థితి మీకందరకును సిద్ధించు అవకాశమును అనుగ్రహించుగాక. తథాస్తు. ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, వేరే వాళ్ళకి మంచి కలగజేసేటువంటి ప్రార్థన ఎట్లా చెయ్యాలా అనేది. ఇప్పుడు చాలామంది మనకు ఆప్తులు ఉంటారు, మిత్రులు ఉంటారు, మరి వాళ్ళందరు బంధువులు ఉంటారు, మన సంసారంలో ఒక సదస్యులు ఉండవచ్చు. మరి వాళ్ళకు మంచి చేకూరాలనేది మన ఉద్దేశం అయి ఉంటుంది కదా. మరి అట్లాంటప్పుడు ఏం ప్రార్థన చేయాలా, ఎట్లా చేయాలా అనేది. దానికి బాబుజీ గారు ఏం చెప్తున్నారంటే, మనము ప్రార్థన చేసేటప్పుడు మన మనస్సు ఏ రకంగా ఉంటుందో అదే, అంటే మన మనస్సు యొక్క స్థితి ఏ రకంగా ఉంటుందో అదే రకమైనటువంటి మనస్థితి వాళ్లకు కూడా ప్రసాదించు భగవంతుడా అని ప్రార్థించాలంట. అంటే మొదటికి ప్రార్థన చేసేటప్పుడు మన మనస్సు ఎలా ఉండాలి అంటే, మనము ఆ భగవంతుడి సామ్రాజ్యంలో ఎలా వచ్చినామో వినమ్రమైనటువంటి సేవకుని భావనతో వచ్చినాము, అవునా? అల్పులైనటువంటి భిక్షుకుని వలె నించునున్నాము. అంతేకాకుండా ఆ భగవంతుడి సామ్రాజ్యంలో ఆ ప్రభు చెంత మనము అంతటిని తెరిచిపెట్టినటువంటి పుస్తకంలాగా మన హృదయాన్ని తెరిచిపెట్టి అతని ఒక్క ఇచ్ఛకు ఆధీనము చేసినాము. నాది అనేది ఏమీ లేకుండా అంత సర్వస్వము అతనికి సమర్పణ చేసి, అంతా నీదేనయ్యా, నీవు ఏ రకంగా నా జీవితాన్ని మలుస్తావో నీ ఇష్టము అని అతని ఇష్టానికి మనము సమర్పించేసినామన్నమాట. అటువంటి స్థితి మనకు సంబంధించినటువంటి వాళ్ళల్లో కూడా వచ్చి వాళ్ళు కూడా అదే రకమైనటువంటి ప్రార్థనామయమైనటువంటి స్థితిలో ఉండాలి అని మనం ప్రార్థించాలి. అదే మనము వాళ్లకు చేయగలిగినటువంటి మేలు కాకుండా మనిషి యొక్క మేలును చేకూర్చేది కూడా అదే స్థితి అని చెప్తున్నారు బాబూజీ గారు. అప్పుడు ఏమంటే, ప్రాపంచికమైనటువంటి అన్ని వాసనలన్నింటినీ త్యజించి, అన్ని విషయాల నుంచి మనస్సును మరల్చి కేవలము ఆ భగవంతుడి వైపుకు సంపూర్ణముగా దృష్టి నిలిపి ఆ ఒక ప్రార్థనా స్థితిలో ఎప్పుడైతే మనిషి ఉంటాడో అప్పుడు సంసారం అనేది నిస్సారమైపోతుందన్నమాట. అరే ఇంకేంది సంసారంలో ఏమి మిగిలి ఉంది అనేటువంటి స్థితి వస్తుంది. ఎందుకంటే కేవలం గురువే, కేవలం భగవంతుడే. అంతేకాకుండా జ్ఞాపకానికి తెచ్చుకునే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ భగవంతుడి జ్ఞాపకంతో మిళితమై ఉండాలి అని ఏదన్నా మాట్లాడుతూ ఉంటామనుకోండి, ఆ మాటలు అలా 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 వెళ్ళి మళ్ళీ భగవంతుడి మాటలలోకి వచ్చేస్తుందన్నమాట. అది తప్ప వేరే ఏది ఉండదు. ఇంకా ఏదో పని చేస్తూ ఉంటాము, ఒక జ్ఞాపకం ఏదో వచ్చింది, ఆ జ్ఞాపకం నుంచి అలా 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 మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ గురువు జ్ఞాపకాలలోకి వచ్చేస్తుంది అనమాట. ఆ రకంగా అయిపోవాలి స్థితి. ఈ స్మరణ ఎలా ఉండాలి అంటే ప్రతి అణు అణువులోనూ, మన శరీరంలోని ప్రతి అణు, అస్తిత్వంలోని ప్రతి అణు అణు, కణ కణంలోను, రోమ రోమంలోనూ స్పందించాలి. అంతటి స్మరణ ఉండాలి మనలో అని చెప్తున్నారు బాబుజీ గారు. దీనినే ఆత్మ నిరసన స్థితి అని చెప్తారనమాట. ఇటువంటి స్థితి మనిషి తనలో అలవర్చుకున్నాడంటే అతడు నఖ శిఖ పర్యంతము ప్రార్థనా రూపమే, ప్రార్థనామయుడైపోయినాడు. నఖ శిఖ పర్యంతము అంటే కాలి గోటి నుండి మొదలుకొని తలదాకా, అంటే మొత్తం అస్తిత్వమంతాను ఆ గురువే, ఆ భగవంతుడే నిండిపోయినాడు అన్నమాట. మొత్తము ప్రతి కణము కూడా ఆ ప్రార్థనా రూపాన్నే దాల్చేసిందన్నమాట అని బాబూజీ గారు చెప్తున్నారు. అటువంటి వాళ్ళ యొక్క ప్రతి ఊహ అంటే వాళ్ళలో వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆలోచన భగవంతుని ఆలోచనే, అతనికి ఇష్టమైనటువంటిదే, అతని ఇచ్చా మేరకే ఉండేది. అంతేకాకుండా ఈశ్వరేచ్ఛకు వ్యతిరిక్తమైనటువంటిది అతను ఎప్పుడు భావించనే భావించడు. అంతేకాకుండా అతని మనస్సులో ప్రభు యొక్క ఇచ్ఛకు అనుగుణమైనటువంటి దాన్నే కోరుతాడు. అతని కోరిక అనేది తనదైనటువంటి కోరిక ఉండదు, అది భగవంతుడి కోరిక, అతని ఇచ్ఛనే ఉంటుందన్నమాట. ఇటువంటి ప్రార్థన చేసేదానికి మనుషులు నేర్చుకోవాలి అని చెప్తున్నారు బాబుజీ గారు. ఎవరైనా ఇటువంటి స్థితిని పొంది దానిలో స్థిరపడినారంటే ఇంకా అతడు చేయవలసింది ఏమి? ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఈశ్వర స్మరణ తప్ప ఇంకా మిగతా ఏమి చేయ అవసరం లేదు. దీని గురించి గొప్ప యోగులు సైతము ఇటువంటి స్థితికి తపించిపోయినా కూడా అంచులకు కూడా చేరలేకపోయినారంట. ఆ తృష్ణతో అలాగే నిలిచిపోయినారని చెప్తున్నారు బాబూజీ గారు. వాళ్ళకి ఆకాంక్షనే మిగిలిపోయింది కానీ ఇటువంటి స్థితి లభ్యం కాలేదు. ఇదేమి సామాన్యమైనటువంటి విషయం కాదు. దీన్ని ప్రాముఖ్యతను గూర్చి వింటే ఆశ్చర్యపడతారు మీరందరూ అని చెప్తున్నారు. అక్కడ అత్యంత సరళత ఉంటుంది అని. అది మనకి ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? ఎక్కడ కనిపించదంటారా? కనిపిస్తుంది, బాబూజీ గారిలోనే కనిపిస్తుంది. ఆ ఒక సరళత్వము, ఆ ముగ్ధత్వము ఎలా ఉంటుంది బాబూజీ గారిని చూస్తే. అక్కడ సూక్ష్మ ప్రకంపనలు ఉంటే కూడా దాని ప్రశాంతత అని కూడా చెప్పేదానికి అలవిగానంత ప్రశాంతత నిండి ఉంటుందంటే. దానిని తీక్ష్ణత అని కానీ ఉద్వేగమని కానీ అనేదానికి లేదు. అది వెలుతురా అంటే అది సరికాదు, కాకపోతే మరి చీకట అంటే అదినూ సరికాదు. మరి అట్లయితే ఏమది అంటే ఈ స్థితి బహుశా ఎవరికి నచ్చదు అని చెప్తారు బాబుజీ గారు. ఇది సకల స్థితులకు అంతిమ స్థితి అని చెప్తారు బాబుజీ గారు. నిజధామము, అద్వితీయ సత్యస్థితి, విశ్వమూలము, ఇంతకన్నా ఏం చెప్పేదయ్యా నేను అంటున్నారు బాబుజీ గారు. కాబట్టి ఈశ్వరుడు ఇటువంటి స్థితిని మీకు అందరికీ సిద్ధించు అవకాశం అనుగ్రహించుగాక అని చెప్పి మన గురించి ప్రార్థన చేస్తూ ఆశీర్వాదం చేస్తున్నారు, తథాస్తు అని. కాబట్టి మిత్రులారా, బాబూజీ గారు చూడండి ఎటువంటి ఉన్నతమైనటువంటి స్థితిని ప్రార్థన ద్వారా ఒక మనిషి పొందగలరు అనేదాన్ని మనకిక్కడ చెప్పారన్నమాట. చాలా చక్కగా వివరించినారు. ఈ విషయం గురించి నాకు ఒకటి నాదైనటువంటి ఒక అనుభవాన్ని మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. ఒకసారి ధార్వాడలో సంస్థాపకుల దినాచరణ జరిగింది. అక్కడికి మేము శుక్రవారం సాయంకాలంగా చేరాము. అప్పటికే అక్కడ ఆశ్రమం బయట పెండాలది వేసి రాఘవేంద్రరావు సాబ్ గారు, అయ్యగారు ధ్యానం ఇస్తున్నారు. మేము కూడా వెళ్ళి అక్కడ కూర్చున్నాము. ధ్యానం అంతా ముగిసింది. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. కొంతమంది ఆయన దగ్గర కూర్చున్నారు, నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. ఆ కూర్చున్నది ఒక్కటే, అసలు ఇంకా మెలకువ లేదు. ఎక్కడ కూర్చున్నాము ఏమి ఏమి అనేటువంటి ఎరుక లేదు. ఈ ఎరుక లేనటువంటి ఈ స్థితి ఏముంది కదా, ఇది కొన్ని రోజుల నుంచి ఇలాగే అంటే ఒకలాంటి మరుపు, అటువంటి ఒక ఎరుక లేని స్థితి, ఒక లాంటి మరుపు అనేటువంటి స్థితి ఉండేదన్నమాట. అందరూ ఏదేదో అడిగారు, అలాగే కూర్చున్నాం, కాసేపు మౌనంగా ఉన్నారు. తర్వాత ఉన్నట్టుండి అయ్యగారు ఏ శశికళ అన్నారు. నేను దబుక్కని ఇలా ఎక్కడో ఉన్నదాన్ని ఎక్కడో ఇలాగా బయటకు వచ్చినట్టుగా అనిపించింది. ఏదన్నా మర్చిపో, ఎవరినన్నా మర్చిపో, నన్ను మాత్రం మరవద్దు అని అన్నారు. అరే ఏంది బా ఇలా చెప్తున్నారని నాకు ఒకలాగా ఆశ్చర్యం అనిపించింది. అదే ఏంటి ఏం చెప్తున్నారు అని అనే లోపల అయ్యగారు ఈ మాటలు చెప్పేశారు అప్పుడే. అనగానే దాన్ని ఓ ఏం చెప్పారని మరి నేను అనుకునేసరికి ఓహో ఇది ఇలా చెప్పేశారు, అరే నేను ఎందుకు అయ్యగారిని మర్చిపోతాను, అలాంటిది నా జీవితంలో ఎప్పుడైనా సంభవిస్తుందా, అసంభవమైనటువంటిది అని అనిపించింది నాకు. కానీ అయ్యగారు అన్నారంటే లోపల చూసుకోవాలి కదా మరి. ఒక్కసారి అలా లోపల చూసుకున్నాను. చూసుకుంటే అయ్యగారు అన్నది అక్షరశా సత్యం. అక్కడ ఏ దేంది గుర్తే లేదు, దేని ఒక్క విషయం గురించి కూడాను ఎరుక లేదు, గుర్తు లేదు, స్మరణ లేదు, ఏమీ లేదు. అరే ఏందే ఇది అని అనిపించింది నాకు అప్పుడు. అప్పుడు అయ్యగారు ఈ ఒక ఈ ప్రార్థనలో ఉండేటువంటి స్థితి ఏముంది కదా, దాన్ని సూక్ష్మంగా లాగా వివరించారనమాట. అప్పుడు నాకు అనిపించింది, స్మరించేటట్టు చేసేవాడివి నీవే, మరిచిపోయేటట్టు చేసేవాడివి నువ్వే, స్మరించి మరపించి సంతసించి కరుణించేవాడివి నువ్వేనని నాకు అనిపించింది. కాబట్టి మిత్రులారా, బాబూజీ మహారాజు గారు చెప్పేటువంటి ప్రతి ఒక్క స్థితి ఏముంది కదా, ప్రతి ఒక్క అభ్యాసీను అనుభవించి తెలుసుకునేటువంటి స్థితులనే బాబూజీ గారు ఇక్కడ మనకి తెలియజేస్తున్నారన్నమాట. కాబట్టి బాబూజీ గారు ప్రార్థించినట్లుగా ఇటువంటి అత్యున్నతమైనటువంటి స్థితిని మనమందరము పొంది ఆయన ప్రార్థనను సత్యము గావించాలనేదే నా ప్రార్థన. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.